Hi viewers, welcome to PJ News. ఆంధ్రప్రదేశ్లోని సోషల్ మీడియాకు సంబంధించి ఏవైతే వరుసగా అరెస్టులు జరుగుతున్నాయో, అంటే మెయిన్గా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఎవరైతే ఇష్టానుసారంగా గతంలో ప్రవర్తించి మెయిన్గా pawan kalyan మీదే కానీ, లేదనంటే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ మీద ఇష్టానుసారంగా మాట్లాడడమే కాకుండా మీడియా ముఖంగా కూడా వచ్చి కొంతమంది అయితే బూతులు తిట్టడం, చంపేస్తాననడం, అలా పచ్చి బూతులు మాట్లాడడం జరిగింది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం దాని మీద చాలా కీలకంగా వ్యవహరించడం, social media abusing protecting act అని చెప్పి ఒక చట్టాన్ని కూడా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ తరపు నుంచి చాలా కీలకమైన వ్యక్తులు అరెస్టులు కావడం జరుగుతుంది, వాళ్ళ మీద కేసులు నమోదవుతున్నాయి. అయితే ఇందులో జగన్మోహన్ రెడ్డి ఎంతమందికి మద్దతు ఇచ్చాడు, అసలు ఎవరెవరికి కేసులు నమోదైతే తన తరపున ఒక మాట మాట్లాడాడు, లేదనంటే ఒక ట్వీట్ చేశాడు అనేది మనం అయితే తెలుసుకుందాం. అయితే ఫస్ట్గా చూసుకుంటే మనకి ముందుగా అరెస్ట్ అయ్యింది బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి అరెస్ట్ అయ్యి దాదాపుగా 1 మంత్ దగ్గర దగ్గరగా పూర్తవుతున్నట్టుంది. అయితే ఈ 1 మంత్లో చూసుకుంటే కనీసం బోరుగడ్డ అనిల్ కుమార్కి ఒక బెయిల్ అప్లై చేస్తున్నట్టే కానీ, బెయిల్ పిటిషన్ వస్తున్నట్టే కానీ, లేదు అని అంటే తనకి సపోర్ట్ ఇస్తున్నానని చెప్పి ఒక మాట చెప్పడం కానీ, లేదనంటే తన పార్టీ తరపునున్న లా వ్యవస్థ అంటే న్యాయ వ్యవస్థ ఏదైతే ఉందో అది కూడా ఇప్పటి వరకు కూడా ఎక్కడా కూడా అంటే జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎటువంటి మద్దతు అనేది లేదు. ఈవెన్ ఓపెన్గా చెప్పుకోవాలనంటే మాజీ IT శాఖ మంత్రి అయిన గుడివాడ అమర్నాథ్ కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ ఎవరో మాకు తెలియదు, మా పార్టీకి అతనికి సంబంధం లేదు, మా పార్టీలో సభ్యత్వం లేదని చెప్పి చాలా ఓపెన్గా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తికి ఎటువంటి మద్దతు అనేది లేదు. ఇక నుంచి ఈ జైల్లో ఏదైతే ప్రస్తుతానికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడు కాబట్టి మరి ఎన్నేళ్లు శిక్ష అనేది పక్కన పెడితే ఇంకా తాను జైలు జీవితానికే పరిమితం అయిపోవాలి తప్పితే ఎక్కడా కూడా బయటకు వచ్చే అవకాశాలు లేవు. కనీసం మద్దతు ఇస్తున్నట్లు కూడా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచే కానీ, పోనీ జగన్మోహన్ రెడ్డి తన పర్సనల్గా కానీ మద్దతు ఇస్తున్నట్టు కానీ ఎక్కడా కూడా లేదు. కానీ గతంలో ఇతను ఈ బోరుగడ్డ అనిల్ కుమార్ అనే వ్యక్తి మీడియా ముఖంగా వచ్చి చిన్నపిల్లలు రేప్ చేస్తాను, గొంతు కోసేస్తాను, చంపేస్తాను, జగన్మోహన్ రెడ్డి ఆదేశిస్తే ఏదైనా చేస్తానన్నట్టు మాట్లాడడం జరిగింది. మరి అలాంటి వ్యక్తికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఎటువంటి మద్దతు అనేది లేదు. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కీలకంగా శ్రీరెడ్డికి ఎక్కడా కూడా పార్టీలో నేతలతో ఒక ఫోటో దిగినట్టు, లేదంటే పార్టీ కండవా కప్పుకున్నట్టు, పార్టీ సభ్యత్వం ఉన్నట్టు ఎక్కడా కూడా లేదు. అయితే గత 5 ఏళ్లు కూడా అంటే జగన్మోహన్ రెడ్డి 2019 నుంచి 2024 వరకు కూడా అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సోషల్ మీడియాలో జగనన్నే నా దేవుడు, భారతమ్మే మా తల్లి అనేటట్టు ఈవిడైతే ఇష్టానుసారంగా వాళ్ళకి ఆపోజిట్లో ఎవరైతే ఉన్నారో మెయిన్గా pawan kalyan కానీ, నారా లోకేషే కానీ, చంద్రబాబు నాయుడే కానీ, ఇంకా ఎవరైనా ఉన్నారు అని అంటే కూటమి నేతల్లో వాళ్ళందరినీ కూడా నోటికొచ్చిన పచ్చి బూతులతో తిట్టడం జరిగేది. అది కూడా తాను ఎక్కడుందో ఎవరికీ తెలియదు, పోనీ ఏం చేస్తుందనేది కూడా ఎవరికీ తెలియదు. కానీ ఎంతసేపు కూడా సోషల్ మీడియాలో ఏదో ఒక పోస్ట్ జగనన్నని పొగిడినట్టు మిగతా వాళ్ళందరినీ కూడా అవమానించే విధంగా చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అయితే తాజాగా చూసుకుంటే తిన మీద కూడా కొన్ని కేసులు అనేవి నమోదయ్యాయి. కేసులు నమోదైన వెంటనే కూడా ప్లేట్ తిప్పేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తరపు నుంచే కానీ ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచే కానీ శ్రీరెడ్డికి ఎటువంటి మద్దతు అనేది లేదు. కనీసం jagan mohan reddy శ్రీరెడ్డికి కనీసం ట్విట్టర్లో వేదిక కానీ లేదా సోషల్ మీడియా వేదిక కానీ మీరెవరూ కూడా భయపడొద్దు, శ్రీరెడ్డి నీకు నేను అండగా ఉన్నానని చెప్పి కనీసం తను ఒక ట్వీట్ చేసి ఆ ట్వీట్లో భాగంగా శ్రీరెడ్డిని ఉద్దేశించి మాట్లాడలేదు జగన్మోహన్ రెడ్డి. పోనీ అలాగా కూడా కాదు, కొన్ని కేసుల నేపథ్యంలో సోషల్ మీడియా గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు కదా, కనీసం ఆడపిల్లనని ఉద్దేశించి కూడా జగన్మోహన్ రెడ్డి శ్రీరెడ్డి పేరు ఎక్కడా కూడా ప్రస్తావించలేదు. అంటే గత 5 ఏళ్ళు కూడా శ్రీరెడ్డి ఏదైతే చేసిందో అదంతా కూడా శూన్యం. ఎంత గొంతు చించుకుని అరిసి ఎంత ఇష్టానుసారంగా ప్రవర్తించిందో దానికి సంబంధించిన బాధ్యత అంతా కూడా ఇప్పుడు శ్రీరెడ్డిదే తప్పితే వైఎస్ఆర్సీపీ పార్టీకే కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదని చాలా క్లియర్ కట్గా అర్థమైంది. ప్రస్తుతానికి శ్రీరెడ్డి చూసుకుంటే ముందుగానే చాలా తెలివిగా నారా లోకేష్ గారు నన్ను క్షమించి వదిలేయండి, ఇంకెప్పుడు కూడా నేను రాజకీయాల్లో మాట్లాడను, మీ గురించి అసలు ప్రస్తావించను, pawan kalyan గారి గురించి అసలు ప్రస్తావించను అని చెప్పి ఆవిడైతే ముందే క్షమాపణలు చెప్పే విధంగా వ్యవహరించి కేసుల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం చేసింది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి కేసులు ఎంతవరకు నమోదవుతున్నాయి, ఏం జరుగుతుంది అనేది ఇంకా తెలియవలసి ఉంది. ప్రస్తుతానికైతే దీనిని సర్చింగ్ చేస్తున్నారు, అంటే ఎక్కడ ఉంది అని వెతికి పట్టుకోవడానికి అయితే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అంటే శ్రీరెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి కూడా ఎటువంటి మద్దతు అనేది లేదు. ఇక్కడ బోరుగడ్డ అనిల్ కుమార్కి ఎటువంటి మద్దతు అనేది లేదు. Next Posani Krishnamurali. Posani Krishnamurali cinema industry నుంచి వచ్చాడు. తిను సినిమా ఇండస్ట్రీలో తనకంటూ కూడా నటుడు అనే విధంగా మంచి ముద్ర వేసుకున్నాడు. పైగా కొంతవరకు కూడా రచయిత, కొంతవరకు కూడా డైరెక్టరు, కొన్ని సందర్భాల్లో ప్రొడ్యూసర్ కూడా అయ్యాడని చెప్పి మనకి చాలా సందర్భాల్లో మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ పోసాని కృష్ణమురళి 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పటి నుంచి కూడా jagan పాట పాడడం మొదలుపెట్టారు. ఇక్కడ ఎన్నిసార్లు మీడియా ముఖంగా అంటే ప్రెస్ మీట్లు పెట్టి pawan kalyan ఆడపిల్లల జీవితాలు నాశనం చేసేసాడు, కడుపులు చేసేసాడు, వాళ్ళ పిల్లలు రక్తం కక్కుకొని చచ్చిపోతారు, చంద్రబాబు నాయుడు పెద్ద దుర్మార్గుడు, కమ్మ సామాజిక వర్గంలో పుట్టడం మా దౌర్భాగ్యం అనేటట్టు ఇటు కమ్మ కులానికి ఇటు కాపు కులానికి మధ్య వ్యత్యాసం చూపుతూ కొంతమందిని ఇంత దారుణంగా పోసాని కృష్ణమురళి మాట్లాడడం జరిగింది. అంటే పోసాని కృష్ణమురళి పార్టీ అఫీషియల్గా ఉండేటట్టు, పార్టీలో ఒక నేతగా ఉండేటట్టు, పార్టీలో ఒక కీలక పదవి కూడా, అంటే మెయిన్గా సినిమాటోగ్రఫీకి సంబంధించిన ఒక శాఖలో ఒక చైర్మన్ పదవి అనేది పోసాని కృష్ణమురళికి ఇవ్వడం జరిగింది. అక్కడ వరకు కూడా వాస్తవమే. అయితే ఇప్పటికీ కూడా నోటి దురద అంటే ఏదైతే అసభ్యంగా మాట్లాడడమే కానీ ఎదుటి వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తూ మాట్లాడడం ఏదైతే ఉందో అదంతా కూడా ఇప్పటికీ తగ్గలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే దాదాపుగా 50 కేసుల వరకు కూడా పోసాని మీద నమోదైనాయి. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20 పోలీస్ స్టేషన్లో 50కి పైగా కేసులు అయితే నమోదయ్యాయి. ఈ కేసుల నేపథ్యంలో మరి ఏం ఆలోచించుకున్నాడో, ఈ రాజకీయాలకు మనం ఖచ్చితంగా దూరంగా ఉంటేనే మంచిది. ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి కూడా ఇప్పుడు వరకు చూసుకుంటే పోసానికి మద్దతు ఇస్తున్నట్లు ఎక్కడా కూడా లేదు. కనీసం జగన్మోహన్ రెడ్డి కూడా ఒక ఫోన్ చేసో లేకపోతే సోషల్ మీడియా వేదికగానో లేకపోతే ఇంకోటో ఇంకోటో పోసానికి మద్దతు ఇస్తున్నట్టు ఎక్కడ లేదు. కానీ తాజాగా చూసుకుంటే నేను కూడా రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నాను, నాకు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలకి ఎటువంటి సంబంధం లేదు, నేను ఇంకెప్పుడు కూడా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పవన్ కళ్యాణే కానీ చంద్రబాబు నాయుడే కానీ జగన్మోహన్ రెడ్డే కానీ ఎవరి గురించి కూడా నేను మాట్లాడను, నా సినిమా పని నేను ఏదుంటే అది చేసుకుంటూ పోతా అని చెప్పి ఆయన కూడా ముందస్తుగానే ఎలర్ట్ అయ్యి రాజకీయాలకి గుడ్ బై చెప్పడం జరిగింది. ఇక్కడ కూడా శ్రీరెడ్డి కూడా సేమ్ అదే విధంగా ముందస్తు క్షమాపణలు చెప్పడం, రాజకీయాలు గుడ్ బై చెప్పడం, ఇక్కడ పోసాని కూడా సేమ్ అదే ఫార్ములా ఫాలో అవడం జరిగింది. అంటే కేసులకు భయపడి వీళ్ళిద్దరూ కూడా ముందు లొంగిపోవడం జరిగింది. అంటే క్షమాపణలు చెప్పి రాజకీయాలను తప్పకుండా ఇంకెప్పుడు కూడా ఎవరి గురించి మాట్లాడడం అనేటట్టు. కానీ ఇక్కడ మెయిన్గా చూసుకుంటే నెక్స్ట్ చూసుకుంటే ఆర్జీవి ఈయన ఎలాంటి మనిషి అనేది మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎవరినైనా కానీ కిలికి కిలికి మరీ కూడా గొడవ పెట్టుకోవాలి, అది పెద్ద చిలికి చిలికి గాలి ఓనయ్యి పెద్ద రచ్చ చేయడానికి ఆర్జీవి ముందుంటడం మనం అయితే చెప్పుకోవచ్చు. గతంలో కూడా ఎన్నో వివాదాల్లో కానీ ఎన్నో కేసుల్లో కానీ ఈయన పేరు గట్టిగా వినిపించింది. కాంట్రవర్సీ అని అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఆర్జీవి పేరు చెప్పుకుంటారు. ఇప్పుడు చూసుకుంటే ఆర్జీవి మీద కూడా చాలా వరకు కూడా కేసులు నమోదని. అయితే ప్రస్తుతానికి ఆర్జీవి పరిస్థితి ఎలా ఉందనంటే పరారీలో ఉన్నాడు. దొరికితే ఖచ్చితంగా తోమేస్తారు, ఖచ్చితంగా నేను ఇంకా జైలు జీవితానికే పరిమితం అయిపోవాలనేటట్టు పరారీలో ఉన్నాడని తెలుస్తుంది. తాజాగా చూసుకుంటే ఆర్జీవి ఇంటికి ఇప్పటికి 2 సార్లు పోలీసులు రావడం జరిగింది. కానీ విచారణకు రావాలని చెప్పి ఆదేశిస్తే ఆర్జీవి ఎక్కడ స్పందించడం లేదు, పరారీలో ఉన్నాడు అనేటట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపు నుంచి ఆర్జీవి కూడా పెద్దగా మద్దతు ఏమీ లేదు. ఏదో మొన్న జగన్మోహన్ రెడ్డి ఈ కేసుల నేపథ్యంలో అంటే అసెంబ్లీ సమావేశాల గురించి తన ప్రైవేట్ మీడియా పెట్టుకొని ఏదైతే మాట్లాడుతున్నాడో ఆ నేపథ్యంలో ఆర్జీవి సినిమా తీస్తే అరెస్ట్ చేస్తారా, ఆర్జీవి సినిమా తీసినందుకే తన మీద కేసులు పెట్టేస్తారా, మరి మీరు సినిమాలు తీశారు కదా వివేకం అని, మరి దానికి మేమేం చేయాలనేటట్టు జగన్మోహన్ రెడ్డి ఒక చిన్న మాట్లాడడం జరిగింది. ఇక్కడ వాస్తవాల్లో చూసుకుంటే బోరుగడ్డ అనిల్ గురించి ఒక్కసారి కూడా ప్రస్తావన రాలేదు. శ్రీరెడ్డి గురించి చూసుకుంటే ఒక్కసారి కూడా ప్రస్తావన రాలేదు. పోసాని గురించి చూసుకుంటే ఒక్కసారి కూడా ప్రస్తావన రాలేదు. అట్లీస్ట్ ఆర్జీవికి ఒక్కసారి వచ్చినట్టుంది, అది కూడా మేబీ కొన్ని సందర్భాల అనుగుణంగా రావడం జరిగింది తప్పితే పర్టికులర్గా ఆర్జీవి గురించి మాట్లాడడం అయితే లేదు. ఇక్కడ ఇంకా కీలకంగా చూసుకుంటే రవీందర్ రెడ్డి, భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు కూడా YSRCP party social media official wing ఏదైతే ఉందో దాన్ని మెయిన్గా వీళ్ళందరూ కూడా నడపడం జరిగింది. దానికి మెయిన్ భార్గవ్ రెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి మెయిన్, తర్వాత అర్జున్ రెడ్డి, ఇక్కడ రవీందర్ రెడ్డి మూడో వ్యక్తి. కానీ ఇక్కడ A1 ఎవరంటే రవీందర్ రెడ్డి. A1 అనే వ్యక్తి రవీందర్ రెడ్డి. ఎందుకనంటే గత 5 ఏళ్ళు కూడా ఈ రవీందర్ రెడ్డి అంటే వర్రా రవీందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నోటికొచ్చినట్టు అడ్డు అదుపు లేకుండా చాలా పచ్చి బూతులు సోషల్ మీడియాలో చిన్న పిల్లల కానించి పండు ముసలిదాని వరకు కూడా వాళ్ళు మనిషి అయితే చాలు, వాళ్ళకి వ్యతిరేకమైతే చాలు, వెంటనే కూడా వాళ్ళ మీద దారుణంగా పోస్ట్ పెట్టడం జరిగింది. అంత దారుణంగా వ్యవహరించడం జరిగింది. ఈ కేసులన్నీ అంటే ఇప్పుడు వరకు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో ఎంతమంది అయితే అరెస్ట్ అయ్యారో వాళ్ళందరిలో మెయిన్గా కీలకమైన వ్యక్తి, వాళ్ళందరి గురించి కూడా బయట పెట్టింది ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే A1. అయితే ఈ సోషల్ మీడియాలో ఈ అసభ్యకరమైన ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ సోషల్ మీడియా వ్యవస్థనంతా నడపడం, వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇవ్వడం, అక్కడ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ టైంలో ఎవరిని టార్గెట్ చేయాలి, ఇదంతా కూడా నడిపించేది దానికి ఒక సూత్రధారి, ఒక పాత్రధారి సజ్జల భార్గవ రెడ్డి A2. అంటే ఇక్కడ ఈయనకి ఎందుకు A1 ఇచ్చారనంటే ఈయన ఎక్కువ కేసుల్లో ఉన్నాడు, పైగా ఇష్టానుసారంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఇక్కడ సజ్జల భార్గవ రెడ్డి ఎక్కడా కూడా తన అఫీషియల్ అకౌంట్స్లో నుంచి ఎవరిని కూడా దూషించినట్టు మాట్లాడలేదు. కేవలం అక్కడ ఏదైతే జరుగుతున్నాయో ఆ జరిగిన కార్యక్రమాలకి, ఆ పెట్టే పోస్టులకి కర్త కర్మ క్రియ అంతా కూడా ఈ సజ్జల భార్గవ రెడ్డి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఈ వ్యక్తి అర్జున్ రెడ్డి. ఈ అర్జున్ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి చాలా దగ్గర బంధువు, స్వయాన మేనల్లుడు అవుతాడు. ఇతను సజ్జల భార్గవ రెడ్డి లేనప్పుడు ఇతను చేతిలో కంట్రోల్ ఉండేది. అంటే సజ్జల భార్గవ రెడ్డి వేరే పని మీద ఏదైనా ఉంటే ఆ టైంలో సజ్జల భార్గవ్ బిజీగా ఉంటే అప్పుడు అర్జున్ రెడ్డి అనే వ్యక్తి ఈ సోషల్ మీడియా వింగ్ అంతా కూడా చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ వర్రా రవీందర్ రెడ్డికి పార్టీ తరఫున ఫుల్ సపోర్ట్ ఉంది. అతనికి ఆల్రెడీ కూడా బెయిల్ అప్లై చేస్తున్నారు. కానీ ఏంటంటే అందరి మీద A1 కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఇక్కడ సజ్జల భార్గవ రెడ్డి ఇంకా అరెస్ట్ చేస్తున్నారు, ఇంకా పరారీలో ఉన్నాడు, దొరకలేదు. దొరికిన తర్వాత ఇంకా అరెస్ట్ కాకముందే ముందస్తు బెయిల్ కోసం ఆల్రెడీ తన వంతు తాను ప్రయత్నం చేస్తున్నాడు. పార్టీ తరపు నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి తరపు నుంచి కానీ సజ్జల భార్గవ రెడ్డికి ఫుల్ సపోర్ట్, అస్సలు ఫుల్ సపోర్ట్. ఇక్కడ అర్జున్ రెడ్డికి కూడా సేమ్ ఫుల్ సపోర్ట్ ఉంది. అంటే వీళ్ళ ముగ్గురికి కూడా వీళ్ళ ముగ్గురు కూడా ఎవరైతే ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వర్రా రవీందర్ రెడ్డి కానీ, సజ్జల భార్గవ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి మేనల్లుడు అర్జున్ రెడ్డి కానీ, వీళ్ళ ముగ్గురికి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఫుల్ సపోర్ట్ ఉంది. న్యాయ వ్యవస్థ అంతా కూడా వాళ్ళకి చేయగలిగినంత సహాయం అనేది వీళ్ళ ముగ్గురికి చేస్తున్నారు. కానీ ఇక్కడ చూసుకుంటే మొట్టమొదటగా వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అరెస్ట్ అయిన బోరుగడ్డ అనిల్ ఏమీ లేదు, అస్సలు ఎటువంటి మద్దతు లేదు. ఇప్పుడు ఎక్కడున్నాడో అసలు బోరుగడ్డ అనిల్ అంటే ఎవడో కూడా మర్చిపోయిన స్థితికి వెళ్ళిపోయింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే శ్రీరెడ్డికి కూడా ఎటువంటి మద్దతు అనేది లేదు. కానీ శ్రీరెడ్డి చాలా ముందుగానే ప్రీ ప్లాన్డ్గా నన్ను వదిలేయండి, క్షమించండి అనేటట్టు చాలా మర్యాదగా విన్నవించుకుంటూ తప్పుకోవడం జరిగింది. సేమ్ అదే ప్రొసీజర్ని ఇటు పోసాని కూడా కంటిన్యూ చేసి నేను రాజకీయాల గుడ్ బై చెప్తున్నాను, నాకెవరు మద్దతు రావడం లేదు అంటే ఇక్కడ పోసానికి కూడా ఎటువంటి మద్దతు అనేది లేదు. ఇక్కడ పోసానికి కూడా ఎటువంటి మద్దతు అనేది లేదు. ఇక్కడ నెక్స్ట్ చూసుకుంటే ఆర్జీవీ ప్రస్తుతానికి తన మీద నమోదైన కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసుల నేపథ్యంలో పరారీలో ఉన్నాడని చెప్పి కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే బోరుగడ్డే కానీ, శ్రీరెడ్డే కానీ, పోసానే కానీ, ఆర్జీవీ కానీ ఈ నలుగురు వ్యక్తులు వీళ్ళ మీద చాలా కేసులు ఉన్నాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఎవరికి కూడా మద్దతు లేదు. ఎవరికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కనీసం ఫోన్ చేసో లేదనంటే సోషల్ మీడియా వేదికగా ఒక ట్వీట్ అనేది మీ వెనక నేనున్నాను, ఖచ్చితంగా మా పార్టీ కోసం మీరు కష్టపడ్డారు కాబట్టి మీ బాధ్యత నాది, మీ మీద ఈగ కూడా వాలనివ్వను అనే విధంగా కాకపోయినా కనీసం మీకు ఎంతో కొంత బాధ్యత నేను ఉంటాను అనేటట్టు ఎక్కడ కూడా వైఎస్ఆర్సీపీ మెయిన్గా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కానీ, పార్టీలో ఉన్న కీలక నేతలే కానీ, పోనీ పార్టీ అఫీషియల్ పార్టీ తరపు నుంచే కానీ, లేదనంటే పార్టీలో ఉన్న గతంలో ఎవరైతే వీళ్ళందరినీ కూడా ప్రచారాలకి కొన్ని సందర్భాల్లో వాడుకున్న మంత్రులే కానీ ఎమ్మెల్యేలే కానీ వీళ్ళెవ్వరూ కూడా వీళ్ళ నలుగురిని పట్టించుకోవట్లేదు. అది మెయిన్ పాయింట్. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తీరేంటంటే కేవలం తన సామాజిక వర్గానికి చెందిన నలుగురు నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే పూర్తి స్థాయి మద్దతు ఉంది. ఆల్రెడీ వాళ్ళందరూ కూడా కొంత కొంత ఫైనాన్షియల్గా మంచి స్టేబుల్గా ఉన్న వాళ్ళే. ఈ వర్రా రవీందర్ రెడ్డి కొంచెం ఫైనాన్షియల్గా డౌన్, కానీ వీళ్ళిద్దరూ కూడా ఫైనాన్షియల్గా బాగా ప్లస్గా ఉండేవాళ్ళే. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వీళ్ళు ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా నడిపింది భార్గవ్ రెడ్డి, అర్జున్ రెడ్డి. వాళ్ళ తర్వాత మెయిన్గా పోస్టులన్నీ ఇష్టానుసారంగా షేర్ చేసింది, మెయిన్గా వీళ్ళందరితో కూడా లింకులు ఉన్నది. అసలు దీని అంతటికీ కూడా పుట్టు పూర్వత్రాలన్నీ కూడా బయటకు తీసుకొచ్చింది వర్రా రవీందర్ రెడ్డి. కేవలం ఈ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాని రన్ చేసింది వీళ్ళ ముగ్గురు మెయిన్గా. కానీ ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒకవైపున ఆర్జీవి, ఇంకో వైపున పోసాని, ఇంకో వైపున శ్రీరెడ్డి, ఇంకో వైపున బోరుగడ్డ, ఇంకా కొంతమంది ఉన్నారు. కానీ వాళ్ళు అంత ఇంపార్టెన్స్ అయితే కాదు. కానీ వీళ్ళు తయారు చేసిన ప్రోడక్ట్ ఏదైతే ఉందో, వీళ్ళు తయారు చేసిన పోస్ట్ కానీ వీడియో కానీ, ఏదైతే అసభ్యకరమైన మాటలు కానీ, ఏవైతే కొన్ని దూషించే మాటలతో కూడిన పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ వీళ్ళు తయారు చేసి వీళ్ళ నలుగురిని కూడా పావుల కింద వాడి అవి సోషల్ మీడియాలోనే కానీ లేదనంటే వీళ్ళే స్వయంగా మాట్లాడేటట్టు కొన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. అంటే మెయిన్ బలి పశువులు ఇక్కడి నుంచి వీళ్ళు చూసుకుంటే వీళ్ళ నలుగురు బలి పశువులు. వీళ్ళ వరకు కూడా వీళ్ళ సోషల్ మీడియాని నడిపి వీళ్ళు బాగానే సైడ్ అయిపోయారు. సో కొంతవరకు కూడా ఇబ్బందులున్నా వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి ఏవైతే న్యాయ వ్యవస్థ ఉందో, జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ మాజీ సీఎం కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్తో ఆయన వీళ్ళని ముగ్గురిని కాపాడగలరు. కానీ ఈ మిగిలిన నలుగురు ఎవరైతే ఉన్నారో వీళ్ళు బలి పశువులు అయిపోయారు. అంటే వీళ్ళే కాదు ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ మెయిన్ కీలకం కాబట్టి వీళ్ళ వరకు కూడా వీళ్ళ నలుగురు కూడా జైలుకు వెళ్ళారండి. ఇక్కడ ఈ జైలుకి వెళ్ళాడు ఆల్రెడీ, ఇప్పుడు వరకు కూడా ఎక్కడున్నాడో ఏం జరుగుతుందో తెలియదు. ఈవిడ వెళ్ళలేదు, సర్చింగ్లో ఉన్నారు. ఈయన్ని అరెస్ట్ చేసే నేపథ్యం కనబడుతుంది, ఈయన గురించి కూడా సర్చింగ్ జరుగుతుంది. మరి ఇక్కడ చూసుకుంటే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అనేది ఎంత క్లియర్ కట్గా ఉందనంటే మెయిన్గా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సేఫ్గానే ఉన్నారు. ఎవరైతే నోటికి అడ్డు అదుపు లేకుండా వాడు డబ్బులు ఇచ్చాడని వాడు చెప్పాడని చెప్పి ఎవరైతే పోస్ట్ చేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడారో వాళ్ళు బలైపోయారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పోలీస్ కేసులపై జగన్మోహన్ రెడ్డి మద్దతు ఈ నలుగురికి లేదు. తన సామాజిక వర్గమైన ఈ ముగ్గురికి మాత్రమే జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఇకనైనా కానీ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోండి, ఎవరో చెప్పారని, ఎవరి మీద అభిమానం అని, లేదంటే ఇష్టానుసారంగా, లేదంటే ఎవరో డబ్బులు ఇచ్చాడని, వాడెవడో తిట్టమన్నాడని చెప్పి మీ ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తే ఇక్కడ బలి పశువు అయ్యేది మీరే.